Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కరివేపాకు కారం. కరివేపాకును తినడం వలన షుగర్, కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే హెయిర్ గ్రోత్, చర్మ ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న కరివేపాకును మనం కర్రీలు ప్రిపేర్ చేసినప్పుడు కానీ, చారును ప్రిపేర్ చేసినప్పుడు కానీ వేస్తూ ఉంటాం. అలా వేసిన కరివేపాకును పిల్లలు కానీ పెద్దలు కానీ తీసేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా కరివేపాకుతోటే ఇలా కారం పొడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా కరివేపాకులోని పోషకాలన్నీ ఈజీగా పిల్లలకు పెద్దలకు అందుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పును వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పోపు దినుసులు చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసి ధనియాలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ధనియాలు కాస్త ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి ఏమాత్రం మెత్తగా అనిపించినా కారం టేస్టీగా ఉండదు కాబట్టి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలను, పోపు దినుసులను ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో పావు టీ స్పూన్ ఆయిల్ను వేసి 1 కప్పు వరకు కరివేపాకును తీసుకోండి. ఈ కరివేపాకును ముందుగానే శుభ్రంగా కడిగి కరివేపాకులో తడి లేకుండా కాటన్ క్లాత్పై ఆరబెట్టి తీసుకోండి. ఇలా తీసుకున్న కరివేపాకును బౌల్లోకి వేసుకొని కరివేపాకు కూడా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన రెండు మిశ్రమాలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కరివేపాకు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పోపు దినుసులు, ఎండుమిరపకాయలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న కారం ఇలా వస్తే సరిపోతుంది.
ఇలా గ్రైండ్ చేసి తీసుకున్న కారంలోనికి మీ రుచికి తగినంత ఉప్పు, 6 నుంచి 8 వెల్లుల్లి, ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న కరివేపాకు, 2 నుంచి 3 రెమ్మల చింతపండును వేసి మరీ మెత్తగా కాకుండా మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. పొడులు ఎప్పుడైనా మరీ మెత్తగా కంటే కాస్త పలుకుగా గ్రైండ్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటాయి. గ్రైండ్ చేసుకున్న కారం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన కారాన్ని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే ఈజీగా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలా రెడీ అయిన కారాన్ని వేడి వేడి రైస్తో కానీ రోటీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కరివేపాకు కారాన్ని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.